హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కరెంట్ పాలిటీకి సంబంధించిన నారి శక్తి వందన్ అధినయం బిల్లు 2023కు రాష్ట్రపతి ఆమోదం, దీని గురించి నేర్చుకుందాం మనం ఈరోజు. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ నారి శక్తి వందన్ అధినయం బిల్లు 2023 పేరుతో నూతన పార్లమెంటు భవనంలో తొలి బిల్లుగా ప్రవేశపెట్టారు. ఇది వెరీ ఇంపార్టెంట్. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలలో ఎంత శాతం అని అడుగుతాడు. 33% రిజర్వేషన్ కల్పిస్తూ నారి శక్తి వందన్ అధినయం బిల్లు 2023, ఇది కూడా ఇంపార్టెంట్. ఏ పేరు? నారి శక్తి వందన్ అధినయం బిల్లు 2023 పేరుతో నూతన పార్లమెంటు భవనంలో తొలి బిల్లుగా ప్రవేశపెట్టారు. ఇదే రోజున కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అందుకు సంబంధించిన 128వ రాజ్యాంగ సవరణ బిల్లుకు లోక్సభలో ప్రవేశపెట్టారు. నారీ శక్తి అధినియంకు సంబంధించిన కొన్ని important dates, very very important గుర్తుంచుకుందాం. 2023 సెప్టెంబర్ 20న, ఇది ఇంపార్టెంట్, 2023 సెప్టెంబర్ 20న 128వ రాజ్యాంగ సవరణ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. రాజ్యాంగ సవరణ బిల్లుకు సంబంధించిన రాజ్యాంగంలోని నిబంధన, ఇది ఇంపార్టెంట్, 368(2) ప్రకారం ఈ బిల్లు ఆమోదం పొందింది. అదేవిధంగా ఇది లోక్సభ కదా, లోక్సభ ఆమోదించిన ఈ బిల్లుకు 2022, 2023 సెప్టెంబర్ 21న లోక్సభ ఆమోదించిన ఈ బిల్లుకు 2023 సెప్టెంబర్ 21న న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ రాజ్యసభలో ప్రవేశపెట్టారు. చూడండి, ఇదేమో సెప్టెంబర్ 20న లోక్సభలో, ఇదేమో సెప్టెంబర్ 21, 2023లో ఇదేమో రాజ్యసభలో ప్రవేశపెట్టారు. అదేవిధంగా లోక్సభ, రాజ్యసభ ఆమోదించిన 128వ రాజ్యాంగ సవరణ బిల్లుకు 2023 సెప్టెంబర్ 23న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారు. ఇది వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మనము 106వ సవరణ చట్టం గురించి నేర్చుకుందాము. ఈ నారి శక్తి వందన్ అధినయం అని పిలువబడే ఈ చట్టానికి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్రపతి ఆమోదం తర్వాత ఇప్పుడు ఇది చట్టంగా మారింది. ఇప్పుడు దీనిని రాజ్యాంగ 106వ సవరణ చట్టంగా పిలుస్తున్నారు. ఎన్నవ సవరణ చట్టం? 106వ సవరణ చట్టం. ఇదేమో చట్టం, ఇదేమో 128వ రాజ్యాంగ సవరణ లోక్సభ బిల్. 128వదేమో రాజ్యాంగ సవరణ, 106వదేమో.